విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ గారి విజయం ఇంకా లాంఛనమైంది. ఈరోజు సాయంత్రం లోపల నామినేషన్లు వేస్తే వేసినట్టు, లేకపోతే ఆయన ఏకగ్రీవంగా అయిపోతారు. టెక్నికల్గా రెండు మూడు రోజుల తర్వాత అనౌన్స్ చేస్తారు. ఒకవేళ తెలుగుదేశం కాకుండా ఇంకొకరు పోటీ చేస్తే ఇప్పుడు ఉన్న పరిస్థితి చూస్తే వైసీపీ ఏకగ్రీవం అయినట్టు కనిపిస్తుంది. మిగతా సాధారణ ఎన్నికల్లాగా ఎవరో ఒకరు నామినేషన్ చేయడానికి ఇది కుదరదు. ఎందుకంటే పార్టీల యొక్క అభ్యర్థులు ఎవరైతే కార్పొరేటర్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ వాళ్ళే సమర్థించాలి సమ్ పర్సంటేజ్ ఎవరైతే పోటీ చేస్తున్నారు. కాబట్టి ఎవరంటే వాళ్ళు పోటీ చేయడానికి కూడా ఇంకా అవకాశం లేదు. ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా కానీ వేశారంటే వాళ్ళు అబాస్ పాలవుతారు. కాబట్టి అట్లాంటి ఛాన్స్ వాళ్ళు ఎవరు. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ తీసుకున్న రాజకీయ నిర్ణయాన్ని పరిశీలించినప్పుడు ఖచ్చితంగా బొత్స సత్యనారాయణ గారు విజయం సాధించినట్టుగా మనం భావించాలి. నిజానికి తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా తప్పు చేసింది. డే వన్నే ఈ ఎన్నికలు అనౌన్స్ చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థిని పెట్టక ముందుగానే తాము కూడా అభ్యర్థిని పెడతాం, మా ఓట్లు మేము వేసుకుంటామని సైలెంట్గా కానీ ఎన్నికలకు పోయి ఉంటే ఎవరు ఓట్లు వాళ్ళు వేసుకుంటారు. వైసీపీ నుంచి కొన్ని ఓట్లు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు తెలుగుదేశం ఓడిపోయినా కూడా పొలిటికల్ స్పిరిట్ని ప్రదర్శించిన పార్టీగా కాకుండా వైసీపీ నుంచి కొంతమంది అసంతృప్తి వెళ్ళిపోయారని ఒక పేరు వైసీపీకి వచ్చిండేది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రైట్ అవే బొత్స సత్యనారాయణ అభ్యర్థి ప్రకటించడం, వీళ్ళు పెడతారు పెట్టరు పెడతారు పెట్టరు అని నాంచుకుంటూ రావడం, కొంతమంది మేము నేమోటి చూపిస్తామని చెప్పి ఎంపీల స్థాయిలో ప్రకటించడంతో వీళ్ళు పోటీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. చివరకు రెండు మూడు వందల మందిని కొనుగోలు చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి అంత మెజారిటీ ఉంది. అంత డబ్బులు పెట్టి పెట్టి గెలవాలన్నా పైపెచ్చు పక్కనున్న బొత్స సత్యనారాయణ గారు పవర్ఫుల్ లీడరు, అన్ని పార్టీలతో నాయకులతో కూడా సత్సంబంధాలు ఉన్న వ్యక్తి, ఏమన్నా జరగచ్చు, లేనిపోని చర్చ ఎందుకు, ఇంత గొడవ జరిగి ఓడిపోయినామంటే చెడ్డ పేరు, గెలిచామంటే రెండు మూడు వందల మంది కొనుక్కొని గెలిచారని చెడ్డ పేరు, కాబట్టి ఉభయ భ్రష్టత్వం అవుతుందని చెప్పి భయపడి తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టలేదు. కానీ ఇప్పుడు ఇంతకాలం నానుస్తూ వచ్చి పోటీ పెట్టకపోవడం వల్ల భయపడి పోటీ పెట్టట్లేదు అనే విమర్శ తెలుగుదేశం పార్టీ అదనంగా పొందింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిజానికి డే వన్ కానీ తెలుగుదేశం పార్టీ పర్ఫెక్ట్గా నిర్ణయించుంటే ఈ ఎన్నిక వైసీపీకి పెద్ద ఉత్సాహాన్ని ఇచ్చుండదు. కానీ ఇంత గొడవ చేసి ఇంత గందరగోళం చేసి వైసీపీకి విజయాన్ని అందించడం ద్వారా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ ఓటమి చెందిన నేపథ్యంలో ఈ విజయం ఖచ్చితంగా బూస్ట్ అవుతుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో ఎదగడానికి ఇది తొలిమెట్టుగా, తొలి విజయంగా, భవిష్యత్తు విజయాలకి దారితీసే విధంగా మారిపోయింది. బొత్స సత్యనారాయణ గారు ఈ ఎన్నికల్లో గెలవడం ద్వారా ఖచ్చితంగా రేపు శాసన మండలిలో ఒక ప్రధాన పార్టీ నాయకుడిగా ఉంటూ బలమైన వాయిస్ వినపడడానికి అసం శాసన మండలికి వేదికగా మారుతుంది. ఖచ్చితంగా ఈ ఎన్నిక తెలుగుదేశం పార్టీ స్వయంకృతాపరాధం వల్ల బలహీనపడడం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాస్టర్ ప్లాన్ వల్ల, వ్యూహాత్మక వైఖరి వల్ల పర్ఫెక్ట్గా ఉండడం ద్వారా ఇది వైసీపీకి బూస్ట్ అవుతుంది. పైపెచ్చు ఓడిపోయిన తర్వాత ఇంకెవ్వరూ ఉండరు వైసీపీలో. ఈ ఎన్నికల్లో జరిగే ఇంకొక అద్భుతం ఏంటంటే విశాఖపట్నంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ విత్డ్రా కావడం వల్ల ఈరోజు రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాతో సహా అన్ని జిల్లాల్లో వెళ్ళిపోతారు కార్పొరేటర్లు, వెళ్ళిపోతారు అనేవాళ్ళు కూడా ఇంకో భయపడతారు, ఇదేదో మళ్ళీ మొదటికి వచ్చేట్టుగా ఉందని చెప్పి పోయేవాళ్ళు కూడా ఆగిపోయేదానికి వస్తుంది. ఆ రకంగా వైసీపీకి ఇది మంచి విజయంగా భవిష్యత్తుకి ఇది ఉపయోగపడే విధంగా ఉంటుంది చూడాలి.